అప్పుడు క్యారెక్టర్ మంచి రోల్ అన్నారు కదా, మిమ్మల్ని చూడగానే చాలామంది చెప్పేసి ఉంటారు, బట్ అయినా నేను ఇప్పుడు ఫస్ట్ టైం కలుస్తున్నాను కాబట్టి రంగస్థలం గుర్తుకొస్తుంది.
ఆ!
మిమ్మల్ని పిలవడం కూడా ఆ పేరుతోనే పిలుస్తూ ఉంటాం, పిలుచుకుంటాం కూడా. ఆ దట్టు ఆ ఒక్క సీన్ కూడా భలే చేశారు. మీ పేరు చెప్పినా మీ ఫోటో కనిపించినా అది మాత్రం గుర్తొస్తుంది నైట్ సీన్ అది. అయితే అది వచ్చిన తర్వాత మహేష్ ఇంకా చాలా సినిమాల్లో కనిపిస్తారు, దట్లు ఇట్లాంటి ఇంటెన్సిటీ ఉన్న క్యారెక్టర్లు కనిపిస్తారు అనుకున్నాం, అంత కనిపించట్లేదు. ఏమైనా
ఆ! అంటే కొన్ని అదే కొన్ని మిస్ అవుతూ ఉంటాయండి. అంటే సడెన్‌గా కొన్ని మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ అది ఇది. కొంతమందేమో మనల్ని అనుకుంటారు మధ్యలో కొంచెం మార్చేసి ఉంటే, తర్వాత డైరెక్టర్స్ కనపడి అరే! నేను త్రూ ఔట్ అనుకున్నాను. నువ్వు డేట్స్ లేవన్నావంట కదా! అసలు నేను డేట్సే అడగలేదండి.
నాకు ఎంతమంది చెప్తారో అది. ఒక ఫోన్ అయినా చేశారా అండి నాకు?
అసలు నాకు ఫోను కూడా చేయలేదండి అంటాను నేను.
అదే.
అంటే మధ్యలో కొన్ని మిస్ అయిపోతూ ఉంటాయండి. అంటే వాళ్ళకి నచ్చినోడిని పెట్టుకోవడం కోసం ఒకడిని ఒకడి నోటికాడిది ఆహ్, ఇది చేసేవాళ్ళు కూడా కొంతమంది అందరూ ఉండరండి పాపం.
కూడు లాగేస్తూ ఉంటారు.
అందరూ ఉంటే నేను ఇయాల ఇక్కడ ఉండను నేను.
అంటే అట్లా కొన్ని అంటే కొన్ని మంచి అవకాశాలు కోల్పోయామని మీకు తెలుసా?
మంచోళ్ళు కూడా ఉంటారు కొంతమంది. కొంత పర్సెంటేజ్.
అంటే ఆ సినిమాలు కానీ పాత్రలు కానీ మీ దాకా వచ్చాయా?
ఆ! చాలా. హ్మ్. ఆ! చాలా సినిమాలుంటాయండి.
సో మరి బాగా చాలా బాధపడి ఉంటారే.
ఆ! అవునండి. చిన్న డిప్రెషన్ వస్తది గానీ పోన్లే మనకు మళ్ళీ ఏమి హ్యాపీనెస్ ఉంటదంటే, మనం స్టార్ట్ అయింది జీరోతో జీరోతోనే స్టార్ట్ అయ్యాము. ఎంతొచ్చినా మనకు ప్లస్సే కదా! పోన్లే ఇంకోటొస్తది అని ఉండడం అంతే. ఈ రీసెంట్‌గా అయితే నాకు 'తండేలు' క్లైమాక్స్ బాగా, బాగా ఇదయింది. ఆహ్, ఆహ్, ఆ ఇరవై రెండు మందిలో నేనొక్కడిని ఆగటం నా కోసం, ఆహ్, చైతన్య గారు ఆగటం అది చాలా మంచి పేరొచ్చింది రీసెంట్‌గా.
నాగ చైతన్య గారిది, యా అవును, మంచి క్యారెక్టర్ కదా, మీరు వెనక్కి ఉండిపోతారు, మీరు ఒక్కరు మిగిలిపోతారు. అవునవును.
మళ్ళీ కొంచెం హ్యాపీనెస్ అంటే ఆ సినిమాల తర్వాత 'మహానటి', 'రంగస్థలం' తర్వాత కొంచెం 'తండేలు'. అంటే మధ్యలో 'జాతిరత్నాలు పాగలు' కూడా ఉంది. కొంచెం అలా అక్కడక్కడ కూడా పడుతుంది. అంటే ఒకటి కాకపోయినా ఇంకోటి భగవంతుడు ఏదోటి మనకిస్తాడులే.
నేను ఎందుకు అంత పర్టికులర్గా అడుగుతున్నాను అని అంటే, మనం అప్పటిదాకా ఇప్పుడు మీరు ఫస్ట్ మీరు జబర్దస్త్లో మిమ్మల్ని చూసాం, మనకు కొన్ని మాత్రం పరిచయం అవుతాయి. కొత్త యాంగిల్ కనుక మనకు తెలిస్తే ఆయన దగ్గర ఈ విషయం కూడా ఉందా అన్నప్పుడు నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాం, అరే ఈ క్యారెక్టర్ని వాడుకోవచ్చు.
ఆ! అవునండి.
మన దగ్గర తెలుగు వాళ్ళు మేడం క్యారెక్టర్ ఆర్టిస్ట్ కావచ్చు, విలన్లు కావచ్చు, మన దగ్గర చాలామంది వాడుకోవచ్చు, ఎంత స్టఫ్ ఉందో.
అవును.
సో ఇలాంటి వాళ్ళని చూసి అట్లా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ సినిమాలో కనిపించకపోయేసరికి ఏమైంది, అంత మంచి విషయం ఉంది కదా, తీసుకోవచ్చు కదా అన్నట్టు అని. అందుకు నేను ఇవన్నీ మళ్ళీ మళ్ళీ దాన్ని అడుగుతున్నాను అట్లా.
ఆ!
బట్ రావాలండి, మీరు చాలా సినిమాలు చేయాలి.
ఆ! అంతేనండి.
ఇంతకుముందు మీరు చెప్పింది చూడండి, అది ఇక్కడ నుంచైనా పోవాలని మీరు మంచి సినిమాల్లో కనిపించాలని కోరుకుంటున్నాను.
ఆ! అవును. ఆ! ఖచ్చితంగా.